శ్రీలంకలోని ఒక చిన్న టౌన్లో అయితే ఉన్నానండి. ఈ ఊరి పేరు అనురాధపుర. ఇక్కడ బస్ స్టేషన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. శ్రీలంకలో బస్సులు మొత్తం కూడా రంగులు రంగుల్లో ఉంటాయండి. బస్ స్టేషన్ ఇది మొత్తం కూడా ప్రాంగణం. బయట ఈ విధంగా ఆగుతాయి. ఇంకా లోపలికి వెళ్తే ఒక చిన్ని బస్ స్టేషన్, ఒక రౌండ్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉంది. సిటీలోకి వెళ్తే మనకి ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. చిన్న చిన్న టౌన్లో లోకల్ భాషే సింహాలి, సింహాలి అంటారు ఇక్కడ భాషని. ఇంకా ఇదంతా కూడా వెయిటింగ్ అనమాట. ఇక్కడ బస్సు నెంబర్ ప్లేట్ చూస్తున్నారు కదా, ఎరుపు రంగులో ఉంది. వాళ్ళు పిలుస్తూ ఉన్నారు చూసారు కదండి, ఈ బస్సు ఆ ఊరు వెళ్తుంది రండి రండి అని. అది ఆ విధంగా వచ్చి ఎక్కుతారనమాట. ఇక బస్సు లోపల డ్రైవరు సీట్ ఈ విధంగా ఉంటుంది. సీట్లు మొత్తం ఈ విధంగా ఉంటాయండి. ఇక్కడ టికెట్ వచ్చేసి బస్సు లోపలే ఇస్తారు. కాసేపట్లో టికెట్ ఇస్తారు, అది కూడా చూద్దాం. ఇక్కడ నేను ఇంకోటి గమనించాను, రూల్స్ అయితే అందరూ పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారండి. అందరూ కూడా ముందు నుంచే ఎక్కుతున్నారు బస్సు. బస్సు ఆపినప్పుడు దిగేటప్పుడు వెనక నుంచి దిగుతున్నారనమాట. చూద్దాం వీళ్ళు కూడా ఇప్పుడు ముందర నుంచి వెళ్తారా? అదిగోండి ముందు నుంచే వెళ్తున్నారు.
උදේට හොද ගන්න පුළුවන් කියලා. වළං ඉතුරු කරලා නිදිය ගන්නකොට ගෙවල් වල වගතුවක්.
මේක අලෙවි කරන්නේ බස් රථේ මම සෑහෙන කාලයක් අදටත් ගෙනිච්ච ඕන කෙනෙක් ගෙනියන. පාවිච්චි කරන්න හැමෝටම පුළුවන්. හැබැයි දෛනික සුළු.
ఇదిగోండి ఈ విధంగా వీళ్ళు బస్సులో మన సైడ్ మాదిరిగానే పెట్టేసి అమ్మేస్తున్నారు. ఇంకొక విషయం అండి, ఇక్కడ బస్సులో టీవీ ఉంది కానీ ఉపయోగం లేదు, కానీ పాటలు మాత్రం పెడతారండి. శ్రీలంక బస్సులో నాకు నచ్చని విషయం ఇది ఒక్కటే, పాటలు పెట్టి చంపేస్తారు, చిరాగ్గా ఉంటుంది. ఎంత సౌండ్ పెట్టారో అండి. బస్సులో వెళ్తా మనం మంచి మంచి లొకేషన్లు చూసుకుంటూ వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. గామా వన్ వన్ అన్న చెప్పాను మనం వెళ్ళే ఏరియా. సో ఇంకా మరి అదండి, చూసారు కదా, ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. ఇంక నేనైతే ఉంటాను. అలాగే కొత్త వాళ్ళు ఏమన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.